సౌలభ్యలభ్య వస్తూనాం అవజ్ఞేవం నగౌరవం మలయే భిల్లకాంతానాం చందనం చ ఇంధనాయతే. సులభంగా లభించేటటువంటి ఏ వస్తువు మీదైనా సరే మనిషికి అవజ్ఞేవం నగౌరవం, ఒక విధమైనటువంటి అగౌరవభావము, తిరస్కార భావము, చులకన భావము ఉంటూ ఉంటాయి సుమా. మలయే బిల్లకాంతానాం, మలయ పర్వతం మీద ఉండేటటువంటి కోయ స్త్రీలు, ఈ మలయ పర్వతం మీద చంద్రవృక్షాలు పెరుగుతాయి. ఆ చంద్రం మిక్కిలి చల్లనైనటువంటిది, సువాసనాభరితమైనటువంటిదిను. అలాంటిది ఆ చందనపు ముక్కలని ఇంధనాయితే ఆ మలయ పర్వతం మీద సంచరించేటటువంటి కోయ స్త్రీలు వంట చెరుకుగా వాడుకుంటారు. చందనం వల్ల వాళ్ళకి తెలియక కాదు, సులభంగా లభిస్తోంది కదా అని దాని మీద ఉండేటువంటి చులకన భావం. ఒక వ్యక్తి మీద కానీ వస్తువు మీద కానీ అవి ఎంత అల్పమైనటువంటివైనా సరే వాటి మీద ఈ చులకన భావము, తిరస్కార భావము కూడదు సుమా అని చెప్పడం దీని భావం. ఒక వ్యక్తి కానీ లేక వస్తువు కానీ అవి అల్పమైనా సరే ఎప్పుడు ఎవరితో ఏ రకమైనటువంటి అవసరం వస్తుందో, ఏ వ్యక్తి ఏ విధముగా ప్రాణాంతకమవుతాడో ఎవరికీ తెలియదు. అందుచేత సృష్టిలో ఉండేటువంటి సమస్త వస్తువుల పట్ల, వ్యక్తుల పట్ల గౌరవముగా ఆ చులకన భావము లేక ప్రవర్తించమని దీని భావం. రావణాసురుడు చేసినటువంటి తప్పుడు పని ఇదే. ఘోరమైనటువంటి తపస్సు చేసి రావణుడు ఈ బ్రహ్మదేవుడి నుంచి వరాలు పొందాడు. ఆ రావణుడి యొక్క తాకిడి తట్టుకోలేక దేవతలందరూ బ్రహ్మదేవుడి దగ్గరికి వెళ్ళి మొరపెట్టుకున్నారు, అతని బాధల నుంచి విముక్తి కలిగించమని. అప్పుడు బ్రహ్మ అంటున్నాడు, బాలకాండ 15వ సర్గ 13, 14 శ్లోకాలు. తేన గంధర్వ యక్షానాం దేవదానవ రాక్షసాం అవధ్యోయస్మీతి వాగుక్త తదేక్తం చ తన్మయ. తను మరణము లేకుండా వరాన్ని పొందాడు. ఎవరి నుంచి? దేవతల నుంచి కానీ, గంధర్వుల నుంచి కానీ, యక్షుల నుంచి కానీ, రాక్షసుల నుంచి కానీ. అవధ్య అస్మి ఇతి, వాళ్ళ నుంచి మరణం లేకుండా వరాన్ని పొందాడు. అంతే తప్పించి మనుషుల నుంచి మరణం లేకుండా వరాన్ని కోరలేదు. బ్రహ్మదేవుడు ఇదే అన్నాడు దేవతలతోటి. అతను అడిగాడు, అడిగిన ప్రకారం నేను వరం ఇచ్చాను. కానీ అతను మనుషుల నుంచి మరణం లేకుండా వరాన్ని కోరలేదు కనుక నా కీర్తయత్ అవజ్ఞానా తద్రక్షో మానుషాంస్తథా తస్మాత్ స మానుషాద్వధ్యో. ఎవరి నుంచి అయితే అతను చులకన భావము కలిగి ఉన్నాడో, ఎవరి మీద అయితే వాళ్ళ నుంచి అతని మరణం కలుగుతుంది. మనుషుల నుంచి చావు లేకుండా అతను వరాన్ని కోరలేదు కనుక మనిషి మూలంగానే చావు కలుగుతుంది, మానవుని వలననే. మృత్యుర్నాన్యో యస్య విద్యతే, ఇతరుల నుంచి కాదు మనుషుల నుంచే కలుగుతుంది. దానికి తగినట్టుగానే ఆ మనుషుల మీద రావణాసురుడికి ఉండేటువంటి చులకన భావమే మానవుని చేత అతనికి మరణం కలిగేలా చేసింది. సాక్షాత్తు శ్రీ మహావిష్ణువే శ్రీరాముడిగా అవతరించి ఆ రావణాసురుడి యొక్క మరణానికి కారణమయ్యాడు.